Nellore జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన్ స్వామివారి ఆలయంలో జరుగుతున్న జీర్ణోద్ధరణ మహా సంప్రోక్షణ కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ముప్పయో తేదీ నుండి మూడో తేదీ వరకు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి పర్యవేక్షణలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ భక్తి శ్రద్ధలతో అత్యంత ఘనంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆలయ శిఖరం పైనున్న కలశానికి పాలాభిషేకం చేశారు. అనంతరం శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి చేత ఆశీస్సులు పొంది ఆయన చేతుల మీదుగా ప్రసాదం అందుకున్నారు.
వేదిక మీదనున్న పెద్దలందరికీ నమస్కారం, సభకి కూడా నమస్కారం. టైం ఎక్కువ లేదు, ఏమనుకోవద్దు. ఈ రోజున ఇక్కడికి వెంగమాంబ తల్లి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. అలాగే ఈ స్కూలు క్యాంపస్లో మన రామినేని వెంగయ్య గారు దాదాపుగా పదమూడు లక్షలు ఖర్చు పెట్టి మనం కూర్చున్న ఇక్కడ ఈ స్టేడియం లాగా ఇది ఒక డయాస్ లాగా కట్టడం జరిగింది. అలాగే వారు స్కూల్ సమస్యలు కూడా కొన్ని చెప్తా ఉన్నారు. ఈ ప్రహరీ కూడా కంప్లీట్ చేయడం దగ్గర నుంచి ఇంకా కొన్ని స్కూల్ సమస్యలు అన్నీ కూడా మన దగ్గర లిస్ట్ ఉంది. వాటినన్నింటినీ కూడా వీలైనంత త్వరగా ఒక్కొక్కటి పరిష్కారం చేస్తాం. అలాగే వెంగమాంబ తల్లి గుడి గుడి గురించి కూడా ఈవో గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక ప్లాన్ రెడీ అవుతా ఉంది. దానికి రెడీ అయిన తర్వాత అందరం కూడా కూర్చొని మనం ఈ గుడి మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ఆల్రెడీ మనం రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మనకు ఎటువంటి అవకాశం వచ్చినా గవర్నమెంట్ నుంచి, అలాగే మనకు పెద్ద పెద్ద డోనర్స్ ఉన్నారు. వెంగమాంబ తల్లి నాకు కూడా కాల్స్ చాలా మంది చేస్తున్నారు. అందరం కూడా మనం కూర్చొని కానీ మాట్లాడుకుంటే ఎంతో డోనర్స్ మనకు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని అందరం కూడా మనం ముందుకెళ్దాం. అలాగే ఇక్కడ దుత్తలూరు గురించి కూడా, దుత్తలూరు సమస్యలు కానీ ఏమైనా కూడా, ఈ మెయిన్ ఏంటంటే ఈ ఈ గుడి దుత్తలూరు మండలానికి సంబంధించిందంటే ఈ గుడి గురించే మాట్లాడతారు ఎంతో మంది ఎంతో మంది దాదాపుగా తిరణాలకి మనకు ఇండియా నుంచి కూడా మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వారందరికీ కూడా మనం ఒకసారి మనం కలుపుకొని మన సమస్యలు కానీ చెప్తే వారు ముందుకు వచ్చేదానికి రెడీగా ఉన్నారు. అలాగే మన రామినేని గారు లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది డోనర్స్ ఉన్నారో వారికి నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మీరు thank you so much sir. అందరూ సంపాదించుకుంటుంటారు, సంపాదించుకున్న దాంట్లో కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి కొంత మనం ఊరికి పెట్టాలనే ఉద్దేశంతో అటువంటి వారు చాలా తక్కువ అరుదుగా ఉంటుంటారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.